పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ద్వితీయోపదేశ కాండము ఇరవయవ అధ్యాయము నాలుగవ వచనము. దేవుడైన మీ ప్రభువు మీతో వెడలి వచ్చి మీ తరపున పోరాడును. క్రీస్తు ప్రభువునందు మిక్కిలి ప్రియులైన దేవుని జనులారా, మీకందరకు శుభాభివందనములు. పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు వ్రాయుచున్న విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. మన బిడ్డలకు విజయాన్ని ప్రసాదించేదానికి మన దేవుడైన యావే మన బిడ్డల కొరకు వెడలి వచ్చుచున్నాడు. ఆయనే బిడ్డలకు తగు జ్ఞానమును, జ్ఞాపక శక్తిని, సమయపాలనను అనుగ్రహించి మన తరపున, మన బిడ్డల తరపున పోరాడుటకు సిద్ధముగా ఉన్నాడు. ప్రియమైన చిన్న బిడ్డలారా, పదవ తరగతి విద్యార్థులారా, మీరు ఈ విధంగా ప్రార్థించండి. యేసయ్యా, నా పరీక్షకు బాగా సిద్ధపడేదానికి నాకు సహాయం చేయండి. నేను చదివిన ప్రతి దానిని అర్థం చేసుకునేదానికి, జ్ఞాపకపరుచుకునేదానికి అవసరమైన జ్ఞానాన్ని నాకు దయచేసి నన్ను బలపరచండి ప్రభువా. నా శరీరములోని బలహీనతలను జయించడానికి నాకు సహాయం చేయండి. నాకు చక్కటి ఫలితాన్ని ప్రసాదించు గొప్ప దేవుడు మీరని నమ్మి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. మీరు చేసే ఈ ప్రార్థన ద్వారా మీకు గొప్ప విజయము సమకూరునుగాక. ప్రియ విద్యార్థిని విద్యార్థులారా, మీ కొరకై Sajeeva Vakya Kusumaalu అను మా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మా వంతు ప్రార్థన. మహోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రారంభించబడు ఈ సమయంలో ప్రతి బిడ్డ బాగా చదివి జీవితంలో వృద్ధి పొందుటకు మార్గములను సులభపరచే దేవుడవు నీవే తండ్రి. మీలో ఎవరికైనను వివేకము కొరతగానున్న ఎడల అతడు దేవుని అడగవలెను, ఆయన దానిని ప్రసాదించును. దేవుడు ఎవరినీ గద్దింపక అందరకు ఉదారముగా అనుగ్రహించును అని పరిశుద్ధ గ్రంథములో తెలియజేయబడిన విధంగా నీవే వారిని ప్రత్యేకమైన జ్ఞానముతో నింపండి.
జ్ఞానము కలిగినటువంటి హృదయాన్ని వారికి అనుగ్రహించండి. పాఠ్యాంశములలోని సారాంశమును అర్థం చేసుకొని ప్రతి ప్రశ్నకు సరైన జవాబు వ్రాయుటకు బిడ్డలకు సహాయము చేయండి తండ్రి. దేవుడు మనకు పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు. ఆయన మనకు శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను అను మీరిచ్చిన వాగ్దానమును అనుసరించి బిడ్డలు ధైర్యము తెచ్చుకున్నటకు సహాయం చేయండి. పరీక్షల సమయంలో వారికి మంచి ఆరోగ్యమును దయచేయండి. వారు తీసుకునే ఆహారమును, వారు త్రాగే పానీయమును ఆశీర్వదించండి. పరీక్షలు ముగియు వరకు వారు ఎలాంటి మానసిక, శారీరక రుగ్మతలకు గురి కాకుండా కాపాడండి. ప్రభువా, నీ ఆత్మ వారిపై నిలిచే విధంగా కనికరాన్ని చూపండి. ఆ ఆత్మ వారికి విజ్ఞానాన్ని, వివేకాన్ని, దూరదృష్టిని, బలమును కలుగజేస్తుంది. ప్రభువా, నేను నీ కోర్కెను తీర్తును. నీ ముందటి వారిలో గాని నీ తరువాతి వారిలో గాని ఎవరికి నీ లేని వివేకమును విజ్ఞానమును నీకు ప్రసాదింతును అని మాట ఇచ్చిన గొప్ప దేవుడు మీరని నమ్మి విశ్వసిస్తూ బిడ్డల విషయమై మరి ఒక్కసారి నీ పాద సన్నిధిలో మొరపెట్టుచు అతి పరిశుద్ధమైన క్రీస్తు ప్రభుల వారి నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.